Telugu తెరపై నికార్సైన విలనిజంతో ప్రేక్షకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన నటుడెవరంటే ఆనాటి తరానికి టక్కున గుర్తొచ్చేది రాజనాల. పాత్రల్లో ఆయన ఆహార్యం, చూపుల్లోని క్రౌర్యం, ఆ పెదవులు చేసే వికటాట్టహాసం, ఉలిక్కిపాటుకు గురి చేసేలా భీతిగొల్పే నటన ప్రతీదీ తెర ముందున్న ప్రేక్షకులకు ముచ్చెమటలు పట్టించాల్సిందే. అలాంటి విలక్షణమైన విలనిజంతోనే సినీ ప్రియుల మదిలో కింగ్ ఆఫ్ విలన్స్గా గుర్తుండిపోయారు రాజనాల. తెలుగు సినీ విలనిజంలో ఒక కొత్త ఒరవడి సృష్టించి అగ్ర కథానాయకులకు సమానంగా పారితోషికం అందుకొని తెరపై ఓ వెలుగు వెలిగిన ఆయన నిజ జీవితంలో గొప్ప ఆశావాదిగా, మంచి మనసున్న వాణిగా, కళా ప్రేమికుడిగా ఎంతో ఖ్యాతి దక్కించుకున్నారు దక్కించుకున్నారు. రాజనాల జన్మించి వందేళ్లు అయిన సందర్భంగా ఆయన గురించి కొన్ని ఆసక్తికర సంగతులు. రాజుగా, రాజనాల కల్లయ్యగా చిత్ర పరిశ్రమలో అందరికీ సుపరిచితులైన రాజనాల పూర్తి పేరు రాజనాల కాళేశ్వరరావు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జనవరి మూడున నెల్లూరు జిల్లా కావలిలో జన్మించిన ఆయన చిన్నప్పటి నుంచి నాటకాలపై అమితాసక్తిని ప్రదర్శించేవారు. ఈ క్రమంలోనే చదువుకునే రోజుల నుంచి తోటి మిత్రులతో కలిసి నాటకాలు వేయడం ప్రారంభించిన రాజనాల పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటికే రంగస్థల నటుడిగా మంచి పేరు సంపాదించుకున్నారు. అలా ఓ సందర్భంలో తను ఎవరు దొంగ అనే నాటకంలో అవినీతిని పెంచి పోషించే ప్రభుత్వ ఉద్యోగుల్ని విమర్శించారు. అయితే అప్పటికే ఇన్స్పెక్టర్గా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారు రాజనాల. కానీ ఆయన ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నాటకం వేశాడన్న కారణంతో పై అధికారులు తన్ని సస్పెండ్ చేశారు. అదే రాజనాల జీవితానికి మలుపు తిప్పింది. ఆ ఉద్యోగం తర్వాత ఉద్యోగంపై అనాసక్తి కలగడం, తన నటనా ప్రతిభపై మరింత నమ్మకం కలగడంతో మద్రాసుకు వెళ్ళి సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు ఆయన. ఈ క్రమంలోనే హెచ్ఎం రెడ్డి నిర్మించిన ప్రతిజ్ఞలో తొలి అవకాశాన్ని దక్కించుకున్నారు. అందులో ప్రతినాయకుడిగా రాజనాల నటన అందరినీ మెప్పించడం, సినిమా కూడా సూపర్ హిట్ అవ్వడంతో ఆయన మళ్ళీ వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. అక్కడి నుంచి ఆయన వద్దంటే డబ్బు, సువర్ణ సుందరి, సతీ అనసూయ, రాజమకుటం, వరకట్నం, మూగనోము, రైతుబిడ్డ, డాక్టర్ బాబు, జీవన తరంగాలు, దక్షయజ్ఞం, గులేబకావలి కథ, గుండమ్మ కథ ఇలా ఎన్నో విజయవంతమైన సినిమాల్లో వైవిధ్యభరితమైన ప ప్రతినాయక పాత్రలలో ప్రేక్షకుల్ని మురిపించారు, మెప్పించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కాంతారావు ఇలా ఆ రోజుల్లో తెరపైకి ఏ హీరో చిత్రం వచ్చినా అందులో ప్రతినాయకుడిగా రాజనాల ఉన్నారా లేదా అని సినీ ప్రియులు ఆసక్తిగా గమనించేవారు. ఒకవేళ ఆయా తారల సినిమాల్లో తను కనిపించలేదంటే ఓ థ్రిల్ మిస్ అయ్యామని నిరుత్సాహపడేవారట ప్రేక్షకులు.
రాజు వెనక అన్నగానో, రాణి వెనక తమ్ముడిగానో రాజనాల కనిపించారంటే థియేటర్లలో కూర్చున్న ప్రేక్షకుల్లో ఓ ఉత్కంఠ కనిపించేది. తనెప్పుడు ఎవరిని ఎలా మాయచేసి మట్టుబెడతాడో, జిత్తుల మారి నక్కలా, మేకవన్నె పులిలా హీరోని ఏ రకంగా దెబ్బ కొడతాడా అని ప్రేక్షకులు ఊపిరి బిగబట్టి చూసేవారు. చిత్రసీమలోకి వచ్చిన తొలినాళ్లలో సాంఘిక చిత్రాల్లో నటించిన ఆ తర్వాత జానపద, పౌరాణిక సినిమాలు ఎన్నో రాజనాలను వరించాయి. ముఖ్యంగా ఎన్టీఆర్, కాంతారావు ప్రధాన పాత్రల్లో రూపొందిన జానపద చిత్రాల్లో మాంత్రికుడిగా రాజనాల నటన పిల్లలకే కాదు, పెద్దలకు వెన్నులో వణుకు పుట్టించేది. ఇక పౌరాణిక సినిమాల్లో ఆంజనేయుడు, యముడు, దుర్యోధనుడిగా తనదైన నటన నటనతో మెప్పించారు. శ్రీకృష్ణ పాండవీయంలో శిశుపాలుడిగా, అల్లూరి సీతారామరాజులో బ్రిటిష్ మేజర్ గుడాలుగా రాజనాల సహజమైన నటన అందరినీ మెప్పించింది. అయితే రాజనాల కొన్ని సినిమాల్లో సాత్విక పాత్రలు పోషించినప్పటికీ సినీ ప్రియులు ఎక్కువగా ఆయన్ని ప్రతినాయక పాత్రల్లో పాత్రలతోనే ఆదరించారు. వెండితెరపై క్రూరమైన పాత్రలకు చిరునామాగా నిలిచిన రాజనాల నిజ జీవితంలో మానవత్వానికి మారుపేరు. ఆయన చెన్నైలో నివసించే రోజుల్లో రోజు కనీసం పాతిక మంది అభాగ్యులకు అన్నం పెట్టేవారట. చిత్రీకరణకు వెళ్ళేటప్పుడు తనతో పాటు చిత్ర బృందానికి క్యారియర్ తీసుకెళ్లేవారు. ఎన్నో గుప్తదానాలు చేసేవారట. మొదటి భార్య మరణంతో ఆ వైభవం కనుమరుగైంది. అంతేకాదు, వ్యక్తిగతంగా మంచి పుస్తక ప్రియుడైన ఆయన వద్ద అప్పట్లోనే లక్షల రూపాయల విలువ చేసే సొంత గ్రంథాలయం ఉండేదట. ఇక తెలుగులో వందల సినిమాల్లో విభిన్నమైన పాత్రలు పోషించి మెప్పించిన రాజనాల తమిళ, కన్నడ, హిందీ భాషల్లోనే కాదు, మాయా అనే హాలీవుడ్ సినిమాల్లో నటించి మెప్పించారు. దాదాపు నాలుగున్నర దశాబ్దాల పాటు నటుడిగా సినీ సీమలోని తిరుగులేని ఆధిపత్యాన్ని కనబర్చి వెండితెర వైభవాన్ని పరిపూర్ణంగా అనుభవించిన రాజనాల ఆఖరి రోజుల్లో ఆర్థిక పరిస్థితులు తారుమారడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో హైదరాబాద్కు మకాం మార్చాక number one, hello brother, Jailer గారి అబ్బాయి తదితర చిత్రాలు నటించారు. తెలుగు వీర లేవరా చిత్రీకరణ సమయంలో కాలుకి చిన్న గాయం కాగా అప్పటికే మధుమేహం ఉండటంతో ఆ గాయం పెద్దదై కాలు తీసేయాల్సి వచ్చింది. అయితే అలాంటి సమయంలోనూ రాజనాల తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదట. ఆయనని పరామర్శించడానికి వచ్చిన విలేకరులు తన పరిస్థితిని చూసి విచారపడగా, ఒక కాలు పోతే విచారం ఎందుకు, రెండు కాళ్ళు లేని వాళ్ళు ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. నేను అదృష్టవంతుడిని, నాకు కాలు ఉంది అని నవ్వుతూ బదులిచ్చి స్ఫూర్తి నింపారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే ఇరవై ఒకటిన అనారోగ్యంతో ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు రాజనాల.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి. మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు జై హింద్.